రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి నమస్కారం అండి. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏమంటే సార్, పెదగంట్యాడ ప్రాంతంలో చుట్టూరా ఒక 10 లక్షల ప్రజలు నివసిస్తున్నారు సార్. అలాంటి మధ్యలో అదానీ గారి అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ కడతారని 10వ నెల 8వ తారీఖున ప్రజాభిప్రాయ సేకరణ పెట్టారు సార్. మా ఏరియాలో చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరూ నిరసన తెలియజేశారు సార్. ప్రజాభిప్రాయ సేకరణ జరగకుండా చేశారు సార్. అంటే దానికి అర్థం ఏంటి సార్? సిమెంట్ ఫ్యాక్టరీ మాకు వద్దనే కదా సార్ మీరు అంటారు, లేకపోతే ఎవరైనా అంటారు కర్మాగారాలు ఫ్యాక్టరీలు రావాలి కదా, అభివృద్ధి చెందాలి కదా అని. సార్, ఇది అభివృద్ధి చెందే కర్మాగారం ఫ్యాక్టరీ కాదు సార్. ప్రజలు నివసించే ప్రాంతంలో సిమెంట్ కంపెనీ పెట్టడం అన్నది అభివృద్ధి కాదు సార్. సిమెంట్ గ్రైండింగ్ ఫ్యాక్టరీ, దానివల్ల దుమ్ము ధూళి ఎంత వస్తుందో మీకు తెలియంది కాదు. ఆల్రెడీ మేము పోర్టు కాలుష్యంతో చాలా ఇబ్బంది పడుతున్నాం. పోర్టు కాలుష్యం ఒకానొక టైంలో పోర్టు రాజుగారి చేతిలో ఉన్నప్పుడు ఇంత కాలుష్యం లేదు, ఇన్ని బెర్తలు లేవు. ఇప్పుడు అదానీ గారి చేతికి వచ్చాక బెర్తలు పెరిగాయి, కాలుష్యం పెరిగింది. దానికి నివారణ చర్యలు ఏమీ చేయట్లేదు. ఎందుకంటే అదానీ గారు ఇక్కడ ఉంటారు కదా సార్, ఆయనకు తెలీదు. మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, పోర్టు కాలుష్యంతో చాలా ఇబ్బంది పడుతున్నాం. దయచేసి మాకు పోర్టు కాలుష్యం లేకుండా చేయండి, బెర్తలు ఇంకా పెంచకుండా చూడండి, ఇంకా వీలైతే ఇక్కడి నుంచి పోర్టే తీసేయండి. ఆ ప్రదేశాన్ని, ఆ స్థలాన్ని మీ విజనరీ బుర్రకి చెప్పక్కర్లేదు ఎలా వాడాలో ఎలా చేయాలో. కావున ప్రజలతో, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే ఈ పోర్టు కంపెనీని, ఈ సిమెంట్ ఫ్యాక్టరీని ఇక్కడ రాకూడదు. అలాగే పోర్టు కాలుష్యం నుంచి మమ్మల్ని బయటపడేయండి సార్.
ప్రజలు నివసించే ప్రాంతంలో పోర్ట్ అనే ఫ్యాక్టరీ పెట్టడం చాలా తప్పని మీకు తెలియంది కాదు. అయితే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మీకు ఒత్తిడి బాగా ఉంది అని నేను గమనించగలను. అదానీ గారికి అక్కడ అనుమతులు ఇవ్వాలి అని. సార్, ఇదే ఫ్యాక్టరీ ఒరిస్సాలో పెట్టాలని చూస్తే అక్కడ ప్రజలు తరిమేస్తారు కదా సార్. అంటే ఒరిస్సా రాష్ట్రంలో ఉన్న ప్రజల పార్టీ చేయమా మేము? మాకు మంచి సముద్రం ఉండేది సార్, మంచి వాతావరణం ఉండేది. స్టీల్ ప్లాంట్ పెడతామంటే భూములు ఇచ్చారు మా పూర్వీకులు. దాంట్లో కొంత భాగంలో స్టీల్ ప్లాంట్ పెట్టి వనరులు సమకూర్చకుండా రన్నింగ్ చేశారు. చాలా భాగం ఖాళీగా ఉంది. ఖాళీగా ఉన్న భాగాన్ని రకరకాలుగా ఎలా ఉపయోగిస్తారు సార్? ఇంకా స్టీల్ ప్లాంట్కి నిర్వాసితులకి ఇంకా ఉద్యోగాలు ఇవ్వలేదు, సెటిల్మెంట్ చేయలేదు. అంటే చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి సార్. దీన్ని విడివిడిగా చెప్పాలి, ఒక్కొక్కటిగా చెప్పాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పోర్టు కాలుష్యాన్ని తగ్గించాలి. అలాగే సిమెంట్ ఫ్యాక్టరీ అనేది ఇక్కడ రానివ్వకుండా చూడాలి. మొన్న సమిట్లో అదానీ గారు సిమెంట్ ఫ్యాక్టరీ పెడతాం ఆంధ్రప్రదేశ్లో అని అన్నారని సోషల్ మీడియాలో మెసేజ్లు వస్తున్నాయి. పెట్టుకోనివ్వండి, అది ఇక్కడే కాదండి, ఎక్కడైనా కూడా జనానికి ఇబ్బంది లేని ప్రాంతంలో పెట్టేలాగా మీరు అనుమతులు ఇవ్వాలి తప్ప జనాల మధ్య వద్దు సార్. ఈరోజు విశాఖపట్నం అనేది టీడీపీ కంచుకోట, అది మీకు తెలియంది కాదు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా టీడీపీ ఇక్కడ. అలాంటి టీడీపీని అభిమానించే ప్రజల మధ్య ఇలాంటి సిమెంట్ ఫ్యాక్టరీలు పెట్టి ప్రజల కోపాన్ని, ప్రజలు ద్వేషాన్ని మీరు తీసుకోకూడదని నా అభిప్రాయం. రెండోది, మా బాధని తెలియజేయడానికి సోషల్ మీడియాకి వచ్చాను నేను. గత ప్రభుత్వంలో ఎవరిని మాట్లాడనివ్వలేదు, అది అందరికీ తెలుసు. కానీ ఈ ప్రభుత్వంలో మాట్లాడొచ్చు, బాధని తెలియజేయొచ్చు. అందువల్ల నేను వీడియో చేస్తూ నా ముఖం ఇది అని చూపిస్తూ మాట్లాడుతున్నాను సార్. దయచేసి సిమెంట్ ఫ్యాక్టరీ ఇక్కడ పెట్టొద్దు. చిన్నపిల్లలు, పెద్దోళ్ళు చాలామంది ఉన్నారండి. చిన్నపిల్లలు, చదువుకునే యువకులు, వీళ్ళందరికీ ఎన్నో బంగారు కలలు, బంగారు ఆశయాలు ఉంటాయి. వాటన్నిటినీ ఒక సిమెంట్ బూడితో నాశనం చేయొద్దు.
ఎక్కువ భూభాగం ఇవ్వడం వల్లే కదా ఈరోజు సిమెంట్ ఫ్యాక్టరీ పెడతారని చెప్పి ఆయన రావడం, అనుమతులన్నీ ఇవ్వాలని చూడడం జరుగుతుంది. అదే పెదగంట్యాడ పరిసర ప్రాంతాల్లో ఉన్న 20 లక్షలు సారీ 10 లక్షల మంది జనాభాని వేరే ఏరియాకి షిఫ్ట్ చేసి పెడతారా? వీలైతే అలా ట్రై చేయండి సార్. కానీ ఇక్కడ మేము నివసిస్తుండగా దయచేసి రెండు సిమెంట్ ఫ్యాక్టరీలు పెట్టకండి. ప్రజల కోపాగ్ని ఆవేశంలో బలి కాకండి. మీరంటే నాకు ప్రాణం, నా జీవితాశయం, నా జీవితంలో కళ అలాంటివి ఎన్నో ఉంటే అందులో ఒకటి చెప్పమంటారా? మీ చేతిని పట్టుకొని ఒక ఫోటో తీసుకోవాలని. ఎంతటి అభిమానం ఉన్న మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం, ఎదిరిస్తున్నాం అంటే మీరు మౌనంగా ఉండడం వల్ల. మీరు ఒక కలెక్టర్ ద్వారానో లేకపోతే రాష్ట్ర అధ్యక్షులైనటువంటి మా పల్లా శ్రీని గారి ద్వారానో మీరు అనౌన్స్ చేయించాలి, అక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టడం రాదు అనేసి. అప్పటి వరకు మేము ప్రశాంతంగా ఉండలేకపోతున్నాం. తిండి ఎక్కట్లేదు, నిద్ర పట్టట్లేదు. ఇది చాలా శోచనీయం అండి, అర్థం చేసుకోండి. సిమెంట్ ఫ్యాక్టరీ వస్తే ఎన్నో రకాల జబ్బులు వస్తాయి. తప్పదు, మోడీ గారి మాటని ఎదిరించలేము, ఇంకా నేనేం చేయలేనని మీరు చేతులు ఎత్తేసే పరిస్థితి వస్తే దయచేసి ప్రతి ఒక్కరికి విషం ఇచ్చేసి అనుమతుల మీద సంతకాలు చేయండి సార్. ఎందుకంటే బ్రతికి ఈ రోగులు, ఈ జబ్బులు, రొచ్చులతోటి క్షణక్షణం భరించలేని జీవితం అనుభవించే కంటే కళ్ళ ముందే పిల్లలు, వృద్ధులు చనిపోతుంటే చూసే కంటే అందరం మూకుమ్మడిగా చనిపోతే ఏ బాధ లేదు. ఎలా వచ్చామో అలాగే పోతాం. రాజకీయాలు చేయొచ్చు, అభివృద్ధి చేయొచ్చు, కానీ ఇది అభివృద్ధి కాదు, ఇది రాజకీయం కాదు. మీకు పరిధులు ఉంటాయి సార్. రాష్ట్రానికి మీరు ముఖ్యమంత్రి అయినా కూడా మీకు పరిధులు ఉంటాయి. నేను చదువుకునేటప్పుడు చరిత్రను చదివాను సార్. దానివల్ల ఒక ముఖ్యమంత్రికి కొన్ని పరిధులు ఉంటాయి, కాదన్ను. కానీ పరిధులు దాటి అవతల వారికి అర్థమయ్యేలాగా చెప్పి ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ రాకుండా చేయగలిగే ఆవశ్యకత మీకు ఎంతైనా ఉంది, అవసరం కూడా. దయచేసి అర్థం చేసుకోండి. ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీని పెట్టనివ్వకుండా చూడండి.
తెలుగుదేశం వైభవాన్ని కోల్పోకుండా చూడండి సార్. విశాఖపట్నంలో తెలుగుదేశం అంటే పిచ్చి జనాలు ఉన్నారు సార్. వాళ్ళందరి బుర్రలోకి మైనస్ అనేది రాకుండా చూడండి సార్. బ్రతిమాలుకోవాల్సిన పరిస్థితి వచ్చింది సార్ ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వంలో. మాట్లాడితే ప్రజలే దేవుళ్ళు, ప్రజలే ప్రభుత్వం అని కాగితాల మీద రాసుకోవడానికే తప్ప ఈ ప్రజాస్వామ్యంలో మేము పాదయాత్ర చేసి గ్రామ సభలు పెట్టి ఇంటింటికి తిరిగి బయటికి రండి, ఎదుర్కోండి అని వారికి చెప్తూ ఇటు మీకు చెప్తూ అందరికీ బ్రతిమాలుకునే పరిస్థితి వస్తుంది అంటే అది ఏదో జన్మ పాపం. అందువల్ల ప్రజాస్వామ్యానికి ఒక అర్థం పరమార్థం తీసుకొని రండి సార్ చంద్రబాబు నాయుడు గారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా చొరవ తీసుకోవాలి, లోకేష్ గారు కూడా చొరవ తీసుకోవాలి, ప్రధాని నరేంద్ర మోడీ గారికి తెలియజేయాలి. పత్రికా ప్రకటన ఇవ్వండి, కలెక్టర్ గారి ద్వారా లేదా రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీని గారి ద్వారా అయినా తెలియజేయండి సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టమని. దయచేసి అర్థం చేసుకోండి, పెదగంట్యాడ పరిసర ప్రాంత ప్రజల ఆవేదనని, బాధని అర్థం చేసుకోండి సిబిఎన్ గారు.